హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చేయబోయేది కొరమేను పులుసు. కొరమేన్లు, చింతపండు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ముందుగా చేపలను శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అందులో ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఉప్పు, పసుపు, కారం, బాగా కలుపుకోవాలి. నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగాక కొరమేను ముక్కలు వేసుకోవాలి. బాగా నూనెలో వేగాలి కాసేపు. చేప ముక్కలు ఇలా నూనెలో బాగా వేగాక చింతపండు పులుసు పోసుకుందాం, బాగుంటుంది. ఇలా పులుసు పోసుకున్నాక ఒకసారి నిదానంగా తిప్పుకుందాం. కొంచెం పై మసాలా వేసుకుందాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. కాసేపు ఉడకనిద్దాం.